స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్స్లో పాపే మా జీవనజ్యోతి సీరియల్ కూడా ఒకటి. ఈ సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో పాటు రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని ఆకట్టుకుంటూ హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్తుంది. అయితే ఈ సీరియల్లో కుట్టి పాత్రలో ఆనందిగా నటిస్తుంది నటి హేమశ్రీ. తన అందం అలాగే చక్కని అభినయంతో హేమశ్రీ అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటుంది. అయితే హేమశ్రీ ఎప్పుడూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇక సీరియల్లో ఎంతో హుందాగా హోమ్లీగా కనిపించే కుట్టి రియల్ లైఫ్లో మాత్రం చాలా స్టైలిష్గా ఉంటుంది. అంతేకాకుండా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తనకి, తన ఫ్యామిలీకి అలాగే ఫ్రెండ్స్కి సంబంధించిన విషయాలను కూడా షేర్ చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా అప్పుడప్పుడు బ్యూటిఫుల్ సాంగ్స్కి డాన్స్ చేస్తూ ఆ వీడియోస్ని కూడా అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది. అయితే ఈ సీరియల్లో కుట్టికి తండ్రి పాత్రలో నటిస్తున్నాడు ప్రీతం చరణ్. అయితే ఇప్పుడు ప్రీతం చరణ్తో కలిసి ఒక మాస్ డాన్స్కి స్టెప్స్ ఇరగదీశారు వీరిద్దరూ. ప్రస్తుతం వీరిద్దరూ దెబ్బలు పడతాయి రో సాంగ్కి మాస్ డాన్స్ ఇరగదీశారనే చెప్పాలి. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక ఈ వీడియో చూసిన వారు సూపర్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఆ బ్యూటిఫుల్ డాన్స్ని మనం కూడా చూసేద్దాం. మరి పాపే మా జీవనజ్యోతి సీరియల్లో కుట్టిగా ఆకట్టుకుంటున్న ఆనంది నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.